అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ శానిటరీ సెక్యూరిటీ సిబ్బందికి వేతనాలు ఇవ్వాలని ఏఐటియుసి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న మెడికల్ శానిటరీ సెక్యూరిటీ సిబ్బందికి బకాయి పడ్డ వేతనాలు ఇవ్వాలని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారెడ్డి, ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు రాజేష్ గౌడ్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, గడిచిన 3 సంవత్సరాల్లో A1 agency వారు ఒక్క నెల కూడా వేతనాలు సక్రమంగా చెల్లించడం లేదని, కార్మికులను నెలల తరబడి వేతనాలు ఇవ్వకపోతే వారి కుటుంబాలు తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంటున్నాయని, ఇప్పటికైనా సెక్యూరిటీ సిబ్బంది అందరికీ వేతనాలు వెంటనే చెల్లించాలని, అదేవిధంగా ఈపీఎఫ్, ఈఎస్ఐ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాలని రాజారెడ్డి, రాజేష్ గౌడ్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు రాజేష్ గౌడ్, నగర ప్రధాన కార్యదర్శి కృష్ణుడు, మెడికల్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నల్లప్ప, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నల్లమ్మ, నగర కార్యదర్శి వెంకటేష్, నాయకులు శోభ, భార్గవి, వన్నూరు, శివ, అంజలి, రేష్మ, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం జిల్లాలో A1 facilities సంబంధించినటువంటి కాంట్రాక్టరు మరి దాదాపు 5 నెలల నుంచి కూడా కార్మికులకు వేతనాలకు సంబంధించి ఇబ్బంది ఉంది. గత సంవత్సర కాలంగా ఇదే 5 నెలలు ప్రతిసారి కూడా 5 నెలలు పెండింగ్ పెడతా ఉన్నారు. నెలకు ఒకసారి వాళ్ళకి ఎప్పుడైతే ఇష్టం వస్తుందో అప్పుడు వేతనాలు వేస్తూ ఉన్నారంటే నెలలో ఒక్కసారి వేతనాలు వేస్తారు, 5 నెలలు పెండింగ్ ఉంటా ఉంది. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని, ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, సూపరింటెండెంట్ గారిని అందరినీ కూడా వినతి పత్రాలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల గోడు చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. ప్రతిసారి కూడా సూపరింటెండెంట్ గారు అదేవిధంగా కాంట్రాక్టర్లు మరి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మరి మాటలు చెప్పి మేము వచ్చే నెలలో కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు కొత్త టెండర్ పిలిచారు. ఆ టెండర్లు కూడా మరి టెక్నికల్ ప్రాబ్లం వల్ల రద్దయినాయని చెప్పి చెప్పారు నిన్నటి రోజున. ఇప్పుడు దాదాపు 6 నెలలకు సంబంధించినటువంటి కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలు పిఎఫ్ ఈఎస్ఐకి సంబంధించి 3 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఇది అనునిత్యం జిల్లా కలెక్టర్లకు చెప్పినా ప్రజాప్రతినిధులకు చెప్పినా ఎవరు కూడా పట్టించుకునే స్థితిలో లేరు. మరి ఈ జిల్లాలో బ్రహ్మాండంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నామంటే అధికారులు సిగ్గుతో తల వంచుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రతిసారి హాస్పిటల్కి వస్తూ ఉన్నారు, మేము సమస్య పరిష్కారం చేస్తామంటున్నారు, సూపరింటెండెంట్ గారికి చెప్తా ఉన్నారు, వాళ్ళు కూడా కాంట్రాక్టర్ చెప్తా ఉన్నారు. ఒకరికొకరు పైన ఉన్న వాళ్ళు కిందికి, కింద ఉన్న వాళ్ళు కిందికి చెప్పడమే తప్ప కార్మికుల సమస్యలు పరిష్కారం చేసే దిశగా వాళ్ళు పోవడం లేదు. అందుకే తప్పని పరిస్థితుల్లో నిరవధికంగా సమ్మె చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయించుకోవడం జరిగింది. వెంటనే కాంట్రాక్టర్ రావాలి, కాంట్రాక్టర్ దిగి రావాలి, లేదా ప్రిన్సిపల్ ఎంప్లాయ్ అయినటువంటి సూపరింటెండెంట్ గారు రావాలి. వచ్చి మరి రాతపూర్వకమైనటువంటి హామీ ఇవ్వాలి. ఇచ్చి పిఎఫ్ 3 సంవత్సరాలకు సంబంధించిన పిఎఫ్ క్లియర్ ఎప్పుడు చేస్తారు, మరి ఈ 5 నెలల వేతనాలకు సంబంధించి ఎప్పుడు క్లియర్ చేస్తారో వాళ్ళు రాతపూర్వకంగా ఇస్తే తప్ప ఈ సమ్మె విరమించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి మెడికల్కి సంబంధించినటువంటి మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి కూడా 2 సార్లు కలిసాం. అనంతపురంలో ఒకసారి, విజయవాడలో ఒకసారి, తిరుపతిలో ఒకసారి ఆయన్ని పదే పదే కలిసినా కూడా నాదేముందండి, ప్రభుత్వం నిధులు రాలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా నిధులు వస్తాయా రావా, మరి ఏ విధంగా వీళ్ళు మరి పనిచేసేటువంటి కార్మికులు ఏ విధంగా వాళ్ళు కుటుంబాన్ని పోషించుకోవాలా, ఏ విధంగా తినాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇమీడియట్గా 2 నెలలు, ఇప్పుడు 5 నెలలు పెండింగ్ ఉంది. ఇమీడియట్గా ఎంతకాలం లోపల వేస్తారనేది స్పష్టమైన హామీ, రాతపూర్వకమైన హామీ ఇస్తేనే దీన్ని విరమిస్తాము, లేకపోతే దీన్ని మరి ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి మరియు మెడికల్ కళాశాల సూపర్ స్పెషాలిటీల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ సెక్యూరిటీ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించి వేతనాలు బకాయి ఉన్నాయి. దాదాపుగా 3-4 నెలల నుంచి వేతనాలు పూర్తిగా బకాయి పెట్టడం జరిగింది. దాంతోపాటు సెక్యూరిటీ గార్డులకు సంబంధించి కూడా వేతనాలు బకాయి ఉన్నాయి. దీనిల మీద ప్రతి నెల ఏదో పద్ధతిలో ఆందోళన చేస్తే తప్ప ఒక వేతనం వేస్తారు. ఇది దాదాపుగా 4-5 సంవత్సరాల నుంచి కూడా ఇదే పద్ధతిలో జరుగుతుంది. ఈ శానిటేషన్కి సంబంధించినటువంటి A1 security, A1 contractor, తర్వాత సెక్యూరిటీకి సంబంధించి ఎక్స్పర్ట్ వాళ్ళు పూర్తిగా కార్మికుల సమస్యలు పరిష్కరించుకోకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమానికి చేపట్టడం జరిగింది. దీన్ని ఏవైతే వేతనాలు బకాయి ఉన్నాయో, తర్వాత ఈపీఎఫ్, ఈఎస్ఐ సొమ్ములు బకాయి ఉన్నాయో ఇవన్నీ వెంటనే వెంటనే చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూర్తిగా నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు కాంట్రాక్టర్లు కూడా కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ సమస్యలు పరిష్కారం చేయాలి, లేదంటే మరింత ఉధృతంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.